నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి.
అడగండి.
గురుగారు, భావంకి ఈ భ్రాంతికి డిఫరెన్స్ ఏంటి గురుగారు?
భ్రాంతి.
ఆ భ్రాంతి ఉండకూడదు అంటున్నారు. అంటే భగవద్గీతలో చదువుతుంటే భావం ఉండాలి కానీ భ్రాంతి ఉండకూడదు అంటున్నారు.
ఉమ్.
అంటే రెండింటికి ఎలా ఏమైనా ఎలాగ అర్థం చేసుకోవాలి?
ఆ ఇది పతంజలి యోగ సూత్రాల్లో ఉంటుంది అది భ్రాంతి అనేది. భ్రాంతి అంటే ఏంటంటే,
అంటే భీష్ముడికి భ్రాంతి కింద చూపించారు గురుగారు. భావం ఏంటంటే ఆ భీముడిగా చూపి అంటే ఏ విధంగా అంటే భావం అంటే మనం శ్రద్ధాపూర్వకంగా ఇప్పుడు సాధన చేసుకున్నాం కదా గురుగారు.
అవును అవును.
అంటే మీరు చెప్పారు మనసు ఇప్పుడు బాగా కంట్రోల్ అయింది, నా మీద నాకు కంట్రోలింగ్ వచ్చింది. అయితే ఇందులో భ్రాంతి అంటే అంటే అది ఏంటి, ఎలా అర్థం చేసుకుంటే ఇంకా బాగా చేయొచ్చు?
ప్రమాణ విపర్యయ వికల్ప నిద్రా స్మృతయ అని ఐదు రకాల అంశాలు చెప్తారు పతంజలి గారు. ఇవన్నీ చిత్తవృత్తులు అనమాట.
అంటే గురుగారు ఇప్పుడు ఆ నేను సాధన చేస్తున్నాను, కేవలం ఆ మిమ్మల్ని ఒక రూపంగా చేసుకుని సాధన చేస్తున్నాను. ఇప్పుడు మామూలుగా ఒక జనరల్ గా చెప్పాలంటే భ్రాంతి ఏ విధంగా అవుతుంది గురుగారు? ఇప్పుడు నేను ఏదైనా పని చేస్తున్నాను అంటే ఎక్కువగా ఊహించుకోవడమా అది భ్రాంతి, లేకపోతే ఏంటి అని?
అదే చెప్తాను నేను మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రత్యక్ష అనుమాన ఆగమ ప్రమాణాన్ని అని చెప్పి ప్రమాణానికి మూడు రకాల చిత్తవృత్తులు ఉంటాయి. మళ్ళీ ప్రమాణం అనేటటువంటి చిత్తవృత్తిలో మళ్ళీ మూడు రకాలు ఉంటాయి, ప్రత్యక్ష అనుమాన ఆగమ అని.
అవును.
అలాగే విపర్యయము అనేటటువంటి ఒక చిత్తవృత్తి. అలాగే ఆగమ ప్రమాణ విపర్యయ నిద్రా స్మృతయ, స్మృతి అనేది ఒకటి ఉంది. ఈ స్మృతికి సంబంధించినటువంటి స్థాయిల్లో ఉండేటటువంటి ఒక చిత్తవృత్తే భ్రాంతి. ఈ భ్రాంతిని మనం నిర్వచించాలి అంటే ఎక్కడైతే వాస్తవికతకు సంబంధించినటువంటి వాస్తవికతని ఆధారం చేసుకోనటువంటి వాస్తవిక వాస్తవికత అనేది ఒకటి ఉంటుంది కదా, రియాలిటీ.
అవును గురుగారు. అవును.
ఈ రియాలిటీ బేస్డ్ కాకుండా రియాలిటీని ఆధారం చేసుకొని జ్ఞానాన్ని నిశ్చయం చేస్తాడు ఒక్కొక్కసారి సాధకులు. అంటే వాస్తవికతతో కూడినటువంటి అంశాలని నిశ్చయ జ్ఞానంగా చేసుకుంటే అది జ్ఞానం అవుతుంది. వాస్తవికత లేనటువంటి అంశాలని పదే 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 అనుకుంటూ అదే వాస్తవం అదే నిజం అనుకుంటాడు సాధకుడు. దీనిని భ్రాంతి అన్నారు.
వాస్తవికత లేని అంశాలని పదే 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 నిశ్చయం చేసుకోవడం ద్వారా కలిగేటటువంటి జ్ఞానాన్ని భ్రాంతి అన్నారు.
గురుగారు, ఇందులో నాకు చిన్న సందేహం ఏంటంటే, ఇప్పుడు నాకు పంచీకరణ చెప్పారు కదా, ఐదు వే అంటే నాకు ఏదైతే కోరుకుందో ఆ సంకల్పం చేయించారు నాకు. ఇప్పుడు ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ అది లేదు గురుగారు, నేను ఒక వ్యవసాయం చేసుకుంటున్నాను. అంటే ఇప్పుడు పంచీకరణం చేసిన ఐదు రోజులు నేను విపరీతంగా నేను అంటే మణిపూరం నుంచి చేస్తున్నాను, అంటే దాని విజువలైజేషన్, దాన్ని భావం అంటారా భ్రాంతి అంటారా గురుగారు?
ఇది భ్రాంతి కాదు. ఇక్కడ మనం ఒక వాస్తవికమైనటువంటి అంశాన్ని ప్రమాణంగా తీసుకున్నాం.
అవును గురు.
ఆ ప్రమాణానికి తగ్గట్టుగా ఒక యుక్తిని కలిగి ఉన్నాం. ఆ యుక్తికి తగ్గట్టుగా శాస్త్రపరమైనటువంటి నిర్వచనాలను కూడా తీసుకున్నాం.
అవును.
వాటిని తీసుకొని ఆ క్రమేణా మనం ఒక సాధన పద్ధతిని అమలు పరుస్తున్నాం. ఈ సాధన పద్ధతిలో ఎనర్జీస్ని డెవలప్ చేయడం, ఎనర్జీస్ని డెవలప్ చేసుకోవడం అనేటటువంటి అంశాలని అనుభవిస్తున్నాం.
అవును గురు. అవును గురు.
సో ఈ క్రమాన్ని మనం భ్రాంతి కింద లేకపోతే అజ్ఞానం కింద తీసుకోవడానికి అవసరం లేదు, తీసుకోలేం. ఎక్కడైతే శాస్త్రపరమైనటువంటి నిర్వచనం ఉండదో, ఎక్కడైతే యుక్తి యుక్తికి అవకాశం ఉండదో, ఎక్కడైతే అనుభవం ఉండదో, ఎక్కడైతే ఒక బోధ అనేది మనకు కలగదో, అదప్పుడు మనం హేతుబద్ధత కానిదిగా, ఆచరింపకూడనిదిగా దాన్ని తీసుకోవచ్చు.
అంటే ఎందుకు అడుగుతాను తప్పుగా అనుకోకండి గురుగారు, ఎందుకంటుందంటే మీరు నాకు స్క్రీన్ షాట్ పెడుతుంటారు కదా, అంటే నేను నా ఫ్రెండ్స్ గ్రూప్లో అందరూ షేర్ చేస్తుంటాను.
అవును.
అయితే కొందరు ఏమంటారంటే, నేను వ్యవసాయం చేస్తున్నా ఆల్రెడీ, అంటే నేను ఇప్పుడు లో కేటగిరీలో ఉన్నానని మా ఫ్రెండ్స్ అంటుంటారు అన్నమాట. అంటే దాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తుంటారంటే కామెంటు, నువ్వు లేని దాని గురించి ఎక్కువగా ఆలోచించి ఎలాంటివి చేస్తున్నావు అని నాకు అంటాను. అయితే నాకు రియాలిటీ తెలుసు గురువు గారు, వాళ్ళు అనిన తర్వాత నేను భగవద్గీతలో నేను చదివాను అనమాట.
వాళ్ళు ఏం చెప్పారో చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
అంటే అసలు ఇది జరగదు అనుకుని నాకు అన్నారు. అయితే నేనేమన్నానంటే అందులోను అసలు జరగకపోతే శ్రీకృష్ణుడు భగవద్గీతలు ఎందుకు చెప్తాడు, మా గురువు గారు చెప్పిందంత సత్యమని నేను క్యాప్షన్లో పెట్టాను అనమాట. అయితే నాకు నిన్న అనుకోకుండా భగవద్గీత కూర్చి చదువుకునేటప్పుడు ఈ భావం భ్రాంతిని రెండు అర్థాలు వచ్చాయి అనమాట.
ఫస్ట్ మనం మనం చేసేటటువంటి సాధన విధానాన్ని మనం ఎవరికి అందించకూడదు ఒకటి.
అవును గురు. ఆహా.
మనం చెప్పకూడదు.
అచ్చా గురుగారు.
అది ప్రధానమైనటువంటి నియమం అన్నమాట.
అంటే ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అని పెట్టారు కదా, అంటే నేను చెప్పలేదు.
ఓకే.
ఆ మీరు నాకు పెడుతుంటారు కదా గురుగారు మన ఆ, అది పెట్టగానే ఏంటంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఈ ఎవరో ఒక నాస్తికుల టైప్ ఉంటారు కదా, వాళ్ళు నన్ను కామెంట్ చేశారు అన్నమాట.
అవి పెట్టొచ్చు. అవి చూ చూపించొచ్చు. అవును. అవును. ఆ! పర్వాలేదు. ఆ!
అంటే నువ్వు ఒక పూర్గా ఉన్నావు ఎంత ఇది అన్నట్టు పెడితే నేను ఒకటే అన్నాను, మా గురుగారు సత్యమే చెప్తారు.
హ్మ్.
అందుకంటే నేను అనుకోకుండా భగవద్గీత చదివితే భావం భ్రాంతి అని వచ్చింది కదా, అందుకే నాకు కొద్దిగా అసలు భావంకి భ్రాంతికి ఏంటి, నేను చేసిన భ్రాంతే లేదా భావం అని కొద్దిగా డౌట్ వచ్చింది గారు.
హ్మ్. హ్మ్. మనది భావము గాదు, భ్రాంతి గాదు. మనది ఒక సాధన.
ఆ గురుగారు.
ఒకటి వాళ్ళు ఏం అడగదలుచుకున్నారో మనకి ఫోను చేసి అడగొచ్చు గదా!
ఆ అదే గురు, మీ నెంబర్స్ అన్ని పెడుతూ ఉంటాను నేను.
ఒకవేళ మనది సందేహాస్పదముంది, శాస్త్ర విరుద్ధముంది, హేతుబద్ధత లేనిది అని అనుకుంటే వాళ్ళని చక్కగా డైరెక్ట్‌గా కాల్ చేసి, మెసేజ్ చేసి ముందు వాట్సాప్‌లో ఆ!
ఆ నెంబర్ కూడా మీరు పెట్టారు కదా.
చక్కగా కాల్ చేస్తే చక్కగా విచారణ చేస్తాము.
ఆ నేను అదే చెప్తాను గురుగారు మరి వాయిస్.
మనం వాళ్ళకి క్లియర్ క్లారిటీ ఇవ్వచ్చు.
ఆ, గురుగారు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నాకు ప్రతిపేక సమస్య పూర్తి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోయింది గురు, ఎటువంటి ప్రాబ్లం లేదు.
హ్మ్. ఓకే.
అయితే ఇప్పుడు నాకు దాని నుంచి ఫుల్ సాటిస్ఫాక్షన్ రోజు గారు, early morning four thirty five కల్లా క్లియర్ అయిపోతుంది, ఎటువంటి ఇది లేకుండా.
హ్మ్. హ్మ్.
అయితే ఏంటంటే ఆ, నేను ఎక్కడ మిస్టేక్ చేస్తాను అనేది మీరు చెప్పాలి గురుగారు.
హ్మ్.
నాకు క్రియేటినైన్ ఉందని మీకు చెప్పాను కదా కిడ్నీది, అందులో బ్లడ్ యూరియా అని ఒకటి ఉంటుంది గురుగారు.
అవును. హ్మ్.
అది రీసెంట్గా పెరిగింది అనమాట. ఎలా తెలిసిందంటే నాకు వ్యవసాయం చేస్తుంటాను కదా, కాలు నొప్పులు ఈ మధ్యన వచ్చాయి గురుగారు.
హ్మ్.
అయితే ఎందుకే ఇలా అవుతుందని బ్లడ్ టెస్ట్ పెట్టాను,
హ్మ్.
అందులో బ్లడ్ యూరియా పెరిగింది, అందుకే కాలు నొప్పులు అని చెప్పారు. అంటే ఈ సాధనలో ఏమైనా మిస్టేక్ చేశానా ఏంటి?
సాధనలో మిస్టేకు వల్ల అది అయ్యుండదు. ఆహార నియమాలు, సరిగ్గా నీళ్లు తాగకపోవడం ఇవన్నీ ఉంటాయి.
ఆహా, ఆహార నియమాలు కూడా ఉంటాయి కదా గురుగారు.
మీ ఆహ్, విషం తాగి ఇప్పుడు సాధన చేశాము. నేను విషం తాగుతా అనలేం గదా!
ఆ, అవును గురుగారు.
There is a నియమం. In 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 any aspect rule is there. ప్రతి అంశంలోనూ ఒక నియమం ఉంటుంది.
ఆ,
నియమం నియమం అన్నారు గదా అని చెప్పి ఒక అంశంలో నియమం పెట్టుకుంటాము, మిగతా అంశాల్లో వద్దు అనేది ఉండదు గదా!
అవును గురుగారు.
యోగాలో, అష్టాంగ యోగాలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ ప్ర అని అన్నారు. నియమం అన్నారు.
అవును గురుగారు.
నియమం అంటే ఏంటి? అన్ని అంశాలలోనూ నియమంగా ఉండడం.
ఆహా.
కాకపోతే ఏంటంటే, నేనొక క్రియాయోగ సాధన అభ్యాసకుడిగా నేను అన్ని నియమాలు, భౌతికమైనటువంటి అంశాల నియమాలనేవి ప్రతి ఒక్కరికి తెలుస్తాయి కాబట్టి, దానిలో నేనంత కన్‌ఫ్యూజన్ చేసే ప పరిస్థితి తెచ్చుకో తేవద్దని చెప్పి వాటి గురించి మాట్లాడము.
అచ్చా. అదే నాకు కొద్దిగా అవును
మీరు ఇది తినండి, ఆ! మీరు ఇది తినండి, అది తినొద్దు, ఆ ఆహారం తినండి, ఈ ఆహారం తినొద్దు. ఇప్పటికే చాలా మంది అలా తయారైపోయి జ- జనాలను డిస్ట్ కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
అవును గురుగారు, ఆల్రెడీ యూట్యూబ్లో చూస్తాను, అలాగే చేస్తున్నారు.
ఆ! సో మళ్ళీ నేను ఒకడిని తయారయ్యి వాళ్ళని కన్ఫ్యూజ్ చేసే కంటే ఆ చాయిస్ వాళ్ళకే వదిలేస్తే అది దేహం యొక్క పని కదా.
అవును గురు, దేహానికి ఎలా ఉంచాలనేది నా
ఆ! మీకు తెలియదేమో, మీరు గమనించరేమో, మన శరీరంలో సి విటమిన్ తగ్గింది అంటే మీకు ఉసిరికాయల రంగు చూసినా, ఉసిరికాయలు తినాలని, మామిడి పండ్లు తినాలని ఆటోమేటిక్గా అనిపిస్తుంది.
ఆ అనిపిస్తుంది, నిజమే గురుగారు.
నిమ్మరసం తాగాలని, నిమ్మకాయ రసం తాగాలని, పుల్ల తినాలనిపిస్తుంది.
ఆ,
అది దేహం యొక్క నీడ్ అనమాట అది.
ఆహా.
సో దాన్ని కూడా మనం పెద్దగా డిస్టర్బ్ చేయడం ఎందుకు, కన్ఫ్యూజ్ చేయడం ఎందుకు అని చెప్పి వాటి జోలికి వెళ్ళం. అది ఎప్పుడో పెట్టుకున్న నియమం అనమాట.
అచ్చా, అచ్చా.
బట్ మనకి నియమం అనేది కంపల్సరీ. ఆహారంలో కావచ్చు, ఆహార వ్యవహారేషు
ఆహా.
యుక్త ఆహార విహారస్య అన్నారు కదా, యుక్త చేష్టస్య కర్మసు, యుక్త స్వప్నావబోధస్య అన్నారు కదా.
అవును గురుగారు. అవును గురుగారు.
సో నియమం అనేది కంపల్సరీ.
అవును. ఆ గురుగారు ఇంకోటి ఏంటంటే ఆ, ఈ ఇప్పటికి నేను పదమూడు సార్లు చేశాను గురుగారు. ఏంటంటారు దాన్ని?
ఉమ్,
పంచీకరణ గురుగారు.
ఉమ్.
ఆ, అయితే ఈ డేస్ ఇంకా పెంచమంటారు కూడా, లేదంటే ఆ టెన్ డేస్ అలా మెయింటైన్ చేయమంటారా?
నేను ఒక సెషన్ తీసుకుంటా మీకు. ఎక్కడ క్లారిటీ లేదనేది మనం క్లారిటీగా తీసుకుందాం.
ఆ గురు
ఓకేనా?
ఆ, ఎందుకంటే యాక్చువల్గా మీకు అప్పుడు చెప్పాను కదా గురుగారు, ఎక్కువ పనికిరాని ఆలోచనలు వస్తుంటాయి.
అవునవును.
అది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోయింది గురుగారు.
ఓకే.
ఇప్పుడు నేను ఏదనుకుంటే అదే చేస్తాను, అందులో మాత్రం ఎటువంటి డౌట్ లేదు.
Very good. ఓకేనండి.
కాకపోతే ఏంటంటే నాకు శారీరకంగా కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
అది ఎలా అనేది నాకు అర్థం అవ్వట్లేదు కదా. మానసికంగా అయితే ఫిట్ అయిపోయాను నేను.
అది నేను చెప్తానండి. కాస్మిక్ హీలింగ్ అని చెప్పి ఒక ప్రక్రియ ఉంటుంది.
ఆహా.
ఈ కాస్మిక్ హీలింగ్‌తో మన శరీరంలో ఇమ్యూనిటీతో సంబంధం లేకుండా జరిగే హీలింగ్ ప్రక్రియని బలోపేతం చేయొచ్చు.
ఆహా.
తద్వారా ఎటువంటి రుగ్మతలనైనా, ఎటువంటి డిసీజులనైనా సరే మనం లేకుండా చేసుకోగలుగుతాం. ఆ ప్ర హ్మ్.
ఆ, ఏం లేదు గురుగారు, ఇప్పుడు మనం ఎదుటోళ్ళకి ఆ, మనం ఏదైనా చెప్పాలనుకున్న మోటివేట్ చేయాలని అంటే నా ఉద్దేశం, మీరు అన్నారు కదా ముందు నేను బాగుంటేనే తర్వాత చెప్పగలను.
అవును. అవునవును.
అది నేను కూడా అప్లై చేసుకుంటే బాగుంటుందని, అంటే ఎదుటోళ్ళు చెప్పాలన్నా నేను బాగుపడాలి కదా గురుగారు.
తప్పకుండా. తప్ప అవునండి. అవును. తప్ చేద్దాం.
ఆ ఉద్దేశం మీద
మొన్న నేను ఒక స్పె ఆహ్, ఒక సెషన్ తీసుకుంటా. మొత్తం క్లారిటీ తీసుకొని మనం స్టార్ట్ చేద్దాం.
ఆ, చూడండి గురుగారు, ఎందుకంటే నా లైఫ్ ఇక్కడితో ఆగిపోయింది గురుగారు.
హ్మ్.
ఎప్పుడైనా ఎక్కడ సమాధానం దొరుకుతుందని ఎదుగుతున్నాను, ఇంకేం లేదు.
హ్మ్. సమాధానం మన దగ్గరే ఉంటుంది.
ఆ,
మీ దగ్గరే ఉంటుంది. మీ ప్రశ్న మీ దగ్గరే పుట్టింది. సమాధానం కూడా మీ దగ్గరే ఉంటుంది.
ఎందుకంటే అన్ని దారులు మీ దగ్గర రాగానే నేను ఇప్పుడు ఇంత బాగా మానసికంగా ఫిట్గా అయ్యాను గురుగారు. ఇంతవరకు చాలా డిప్రెషన్లో ఉండేవాడిని.
హ్మ్.
ఇప్పుడు మాత్రం ఎటువంటి లేదు. బట్ నాకు ఒక శారీరకంగా ఫిట్ అయిపోతే పది మందిలో తిరిగి నేను చెప్పగలను ఏదైనా, ఇంకేం లేదు.
అవుతామమ్మా. అవుతాం. అవుతామండి.
ఆ, ధన్యవాదాలు గురు గురుగారు.
ధన్యవాదాలు.
నాకు సెషన్ తీసుకుంటాం మెసేజ్ పెట్టండి గురుగారు ఎప్పుడైనా చూసి.
ఆ! నేను ఒకటో తేదీ దగ్గర నుండి ఫ్రీ అవుతాను. మనం ఆ డేట్స్‌లో నేను తీసుకుంటా సెషన్.
అవును. ఆ, ఏమనుకోదు గురుగారు, ఎందుకంటే ఇబ్బంది పెడతాను అని.
ఏమనుకోను. లేదు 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 లేదు. ఏమనుకోను. ఓకేనండి.
అది.